దేశవ్యాప్తంగా పీఎఫ్ అకౌంట్ ఉన్న వారికైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే అదిరిపోయే శుభవార్త చెప్తున్నాయండి. ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే కనుక కేంద్ర ప్రభుత్వం పీఎఫ్ అకౌంట్ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా శుభవార్త అయితే తీసుకొచ్చిందండి. ఏంటా శుభవార్త అనేది వీడియోలో క్లారిటీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో టాపిక్ స్టార్ట్ చేసే ముందు దానికన్నా నా చిన్న రిక్వెస్ట్ అండి. ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినప్పటికి కూడా నేనైతే వీడియో చేసి తెలుపుతానండి. అది రాష్ట్ర ప్రభుత్వం నుంచి కావచ్చు, కేంద్ర ప్రభుత్వం నుంచి కావచ్చు, మీకైతే ఈ యొక్క అప్డేట్ అనేది అందిస్తానండి. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే ఇలాంటి అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఏటీఎం, యూపీఐ నుంచి పీఎఫ్ విత్డ్రా చేసుకునే అవకాశాన్ని అయితే మార్చి రెండు వేల ఇరవై ఆరు లోపు అందుబాటులోకి తెస్తామని కార్మిక శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ తెలిపారండి. కారణం చెప్పకుండానే డెబ్బై ఐదు పర్సెంట్ వరకు పీఎఫ్ తీసుకోవచ్చని, ఆ డబ్బు మీద ఆ డబ్బు మీదే కాబట్టి అందుకే విత్డ్రా చేసుకునేందుకు ఇప్పటి వరకు ఉన్న కఠినమైన రూల్స్ను కూడా సులభతరం చేస్తున్నామని, పీఎఫ్ అకౌంట్కు బ్యాంక్ ఖాతా లింక్ చేసుకుంటే డెబిట్ కార్డుతో ఏటీఎంలో విత్డ్రా చేసుకునే సదుపాయం ఉంటుందని చెప్పారండి. సో దీనివల్ల పీఎఫ్ అకౌంట్ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా భారీగా అయితే ఇక్కడ లబ్ధి పొందుతారండి. ఎందుకంటే పీఎఫ్ అమౌంట్ అనేది చాలా వరకు తీసుకోవాలనుకుంటే కనుక ఇక్కడ చాలా ప్రాసెస్ అయితే ఉంటుందండి. ఈ ప్రాసెస్ అంతా కూడా వీరైతే వెబ్సైట్కి వెళ్ళి చేయాల్సిన అవసరం అయితే ఉండదు. ఇక ఏటీఎం ద్వారా అదేవిధంగా యూపీఐ ద్వారా విత్డ్రా అయితే డెబ్బై ఐదు పర్సెంట్ వరకు ఎటువంటి కారణం కూడా చెప్పకుండా అయితే విత్డ్రా చేసుకోవచ్చు అనేది చెప్తున్నారు. కాబట్టి మీకు నిజంగా మీరు ఉద్యోగులు అయితే కనుక పీఎఫ్ అకౌంట్ ఉంటే కనుక మీకైతే భారీ శుభవార్త అయితే చెప్పారండి. ఇది ఎప్పటి నుంచి అంటే రెండు వేల ఇరవై ఆరు అంటే వచ్చే సంవత్సరం మార్చి నుంచి అమలు చేస్తామని చెప్తున్నారు. సో అప్పటిదాకా ఇవైతే పాత రూల్స్ అయితే ఉంటాయండి. పాత విధానంలో పీఎఫ్ అమౌంట్ తీసుకోవాలి. మార్చు నెలకు వచ్చిన తర్వాత వచ్చే సంవత్సరం అప్పటి నుంచి అయితే ఈ యొక్క రూల్స్ అయితే వస్తాయి. ఏటీఎం, యూపీఐ ద్వారా కూడా ఈ యొక్క పీఎఫ్ అమౌంట్ అనేది తీసుకొచ్చండి. ఇప్పుడు ఏ విధంగా అయితే టెక్నాలజీ యూజ్ చేసి డబ్బులు తీసుకుంటున్నామో ఏటీఎం నుంచి, సో అదే విధంగా ఈ యొక్క అమౌంట్ కూడా తీసుకునేలా ఏర్పాటు చేస్తూ ఉంటున్నారు.